Telugu శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోతున్న కథ పేరు యవ్వనం. ఈ కథ రచించిన వారు దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ రోజున విశాలలో ఎప్పుడూ లేని ఉత్సాహం సముద్రపు కెరటాల్లాగా పొంగింది. ఆమె కళ్ళల్లో కాంతి, జక్కెళ్లలో ఎర్రతనం ఆమెకి మరింత అందం తెచ్చాయి. వసంతకాలపుతోనూ పాటలతోనూ ఆమె హృదయం నిండిపోయింది. ఆమె నడకల్లోని వయ్యారము, పెదవుల్లో పరవశించే మలుపు, పెద్ద వాల్జడలో కిలకిలా నవ్వే పువ్వులు, ఇవన్నీ రోజు చూస్తూనే కానీ భర్త శాస్త్రి హృదయంలోనే గిలిగింతలు పెట్టినవి. ఆ రోజుకు ఆఫీసుకు సెలవు పెడితే బాగుండును అనుకున్నాడు. కానీ బాధ్యత అతన్ని వెనక్కి లాగింది. ఆ అందాన్ని జేబులో దాచుకుని తర్వాత రోజు వరకు జాగ్రత్తగా భద్రపరుచుకుంటే ఎంతో బాగుండు అనిపించింది. అద్దం ఎదురుగా కురుల్ని దిద్దుకుంటున్న విశాలని చూసి గర్వపడ్డాడు. తన మిత్రుల భార్యలతో పోల్చుకొని జీవితానికి సంపూర్ణత, సంతృప్తి ఇచ్చింది విశాల. కానీ రైలుకి వేళ దాటిపోతుంది. చిన్న సూట్ కేసు చేత్తో పట్టుకొని వెనకాలే వెళ్ళి, ఈవేళ ఎంతో బాగుందండి, సెలవు పెట్టండి అంది విశాల అతని ఒళ్ళోకి జరుగుతూ. ఆలోచించాడు శాస్త్రి. 100 వసంతాలు శోభించే ఆమె సన్నిధిని దూరమైపోవడం తెలివి తక్కువతనము అనుకున్నాడు. సరే,
కాగితం, కలం తీసుకురా అన్నాడు.
విశాల తీసుకువచ్చింది. శాస్త్రి ఆమె కళ్ళల్లోకి చూశాడు. విశాల సౌందర్యంగా నవ్వింది. శాస్త్రి ఉత్తరం పూర్తి చేసి కవర్లో పెట్టాడు. ఇంతలోకి అతని మొహంలో భయం గోచరించింది. పెద్ద ఇంజనీరు ఇన్స్పెక్షన్కి వస్తే తన ఉద్యోగం ఊడుతుంది. తిండి లేక విశాల తను ముష్టెత్తుకోవాలి. ఏదో తెలియని బాధ అతన్ని ఆవరించింది. వెన్నెల వెన్న చేతులతో రా రా అని పిలుస్తూ ఉంటే చీకటి మొండిదేహాన్ని కౌగిలించుకున్నట్లుగా అనిపించింది. విశాల గడ్డం పట్టుకుని, ఈవేళ ఇన్స్పెక్షన్ జరుగుతుంది, వెళ్ళకపోతే ఉద్యోగం తీసేస్తారు విసు, రేపు మధ్యాహ్నానికి తప్పకుండా వచ్చేస్తా అంటూ ఆమెని ముద్దుడుకొని వెనక్కి తిరిగి చూడకుండా యుద్ధానికి వెళ్ళబోయే సైనికుడిలా తడబడుతూ గుమ్మం దాటాడు. విశాలకి కోపం వచ్చింది ఉద్యోగం మీద. యవ్వనులకి ఉద్యోగం ఏమిటి? అందుకే అడవిల్లో ఉంటే బాగుండు అనిపిస్తుంది. చెట్లు, కొండలు, సరస్సులు, నెమళ్ళు, స్వేచ్ఛ. కానీ అక్కడ సింహాలు, పెద్ద పులులు ఉండవు బాబోయ్ నవ్వుకుంది తన పిచ్చి ఆలోచనలకి. ఏమీ తోచలేదు. ఇల్లంతా ఒక మారు తిరిగింది. బీరువాలోంచి పుస్తకాలు తీసింది. తిరిగి బీరువాలో విసిరేసింది. పెరట్లోకి వెళ్ళి మల్లెపూలు, మందారాలు, గులాబీలు కోసి నిర్లక్ష్యంగా కొన్ని తలలో పెట్టుకుని కొన్ని మంచం మీద విసిరింది.
ఉయ్యాలలో ఊగుతూ ఊగుతూ ఆకాశాన్ని ముట్టుకోవాలనిపించింది. భర్త డ్రాయరు తెరచి వుంది. పాడైపోయిన ఫౌంటెను పెన్ను, కాగితపు ముక్కలు, స్నేహితుల ఫోటో ఒకటి వున్నాయి. అదికాక ఏదో కవరు వుంది. ఏమై వుంటుంది ఆ కవరు? క్యూరియాసిటీతో పైకి తీసి అడ్రస్ చదివింది. శ్రీమతి రత్తమ్మకు అని వుంది. ఆమె చెయ్యి వణికింది. కళ్ళెర్రబడ్డాయి. ఈ రత్తమ్మెవరు? ఎంత చాపల్యత్వం! ఎంత దొంగబుద్ధి ఈ మగవాళ్ళది! అసూయతో, భయంతో కవరు చించి ఉత్తరం ఇంకా చదివింది. శ్రీ మహాలక్ష్మి సమానురాలైన రత్తమ్మ అత్తయ్యకు. ఫక్కున నవ్వింది విశాల. ఎంత అనుమానపడింది? తనైతే ఎప్పుడైనా భర్తకి ద్రోహం చేస్తుందా? ఇంకా ఏం రాశారో ఈ ఉత్తరంలో. నా భార్యా నేను సుఖంగా వుంటున్నాము. ఇదంతా నీ ఆశీర్వాద ఫలితమే. నిజంగా అటువంటి పర్ఫెక్టు అంటే ఆదర్శపూర్వకమైన ఎవ్వరికీ లేదు. నా పూర్వజన్మ సుకృతం. పాపం ఆయనెంత మంచివారు. తననెంత ప్రేమిస్తున్నాడు. ఈ పాటికి కాకినాడ వెళ్ళే వుంటారు. అక్కడ రోడ్డుకు కంకర గింకర ఇస్తారట. ఇవేం ఇన్ స్పెక్షను? బొగ్గుల ఇన్ స్పెక్షను. నేనేం రాణినైతే ఈ ఉద్యోగాలు తీయించేస్తాను. యవ్వనులకి తోటలు, సరస్సులు వున్నచోట నివాసం ఏర్పరుస్తాను. అబ్బా! గడియారం ఒకటి కొట్టింది అంటూ ఆలోచించుకుంటూ విశాల నిద్రలో మునిగిపోయింది. నిద్ర లేచేటప్పటికి 5 గంటలైంది. ఆమె కళ్ళల్లో లేత ఎరుపు ఛాయలు లోన అణిగి వున్న కోర్కెల తీవ్రతని ప్రకటిస్తున్నాయి. ఆమెకు తెలియకుండానే ఆమె పెదవుల మీద చిరునవ్వు, కనులలో బరువైన నీలినీడలు నాట్యమాడుతున్నాయి. తిన్నగా వెళ్ళి టాయిలెట్ చేసుకుని లేత గులాబీ జార్జెట్ చీర కట్టింది. తలలో మందారాలు, మల్లె మొగ్గలు తురుముకుంది. గోడమీద రాధాకృష్ణుల బొమ్మను తదేకంగా చూస్తూ నిలబడిపోయింది. ప్రపంచాన్నంతా ఒక్కసారిగా హత్తుకోవాలని ఆమెకి కోరిక కలిగింది. తిరిగి ఆ కోరికకు భయపడి నిందించుకుని ఫిడేలు తీసి తంత్రి మ్రోగించింది. తలుపు చప్పుడైంది. పాట ఆపి విశాల తలుపు తీసింది. ఎదురుగా చక్కని యువకుడు. తీర్చిదిద్దిన మొహము, తేట తెల్లమైన కళ్ళు. ఈ ఇంటివారున్నారా అండీ? ఎవరు? వెంకట్రామయ్యగారు. వెంకట్రామయ్యగారా? వెంకట్రా పెద్ద బొజ్జ? విరగబడి నవ్వింది విశాల. అతను తెల్లబోయాడు. తేరుకుని తిరిగి నవ్వాడు. విశాల నవ్వాపుకుని కొంటెగా అంది. లేరండీ. ఆ గొంతులో పిలుస్తున్న 1000 చేతులు కనపడ్డాయి ఆ యువకుడికి. ఎక్కడుంటున్నారు?
బస మార్చారా అన్నాడు. అవును, పక్క వీధిలో ఉంటున్నారు. అతను వెళ్ళలేదు. ఆమె కేసి తదేక ధ్యానంతో చూస్తున్నాడు. ఆమె సిగ్గుపడింది. కళ్ళు పైకెత్తి దింపింది. పెదవులు కదిలినాయి. అతను నవ్వుతూ మళ్ళీ వస్తా ష్ అంటూ వెళ్ళిపోయాడు. విశాల జరిగిందంతా ఆలోచించింది. భయము, పశ్చాత్తాపము గుండెల్లో చిచ్చును రగులుకొల్పాయి. అద్దం ముందుకెళ్ళి కనురెప్పలు పైకెత్తి దించింది. సరిగ్గా అదే అద్దం. ఎంత వెధవని, ఎంత ద్రోహం వాడు వస్తే రోకలితో తలమీద బాదుతా. పాపం అందమైనవాడు అయితే మాత్రం వస్తే చంపేస్తా అంటూ ఆమె తలుపులన్నీ గడియవేసింది. ఆకలి వేసింది. కడుపు నిండా భోజనం చేసింది. పందాలోంచి తమలపాకులు తీసి వేసుకుంది. లైట్లు ఆర్పించి తిరిగి ఆన్ చేసింది. బొమ్మల పత్రిక తీసి చదవడం మొదలుపెట్టింది. కానీ ఆమెలో భయం పోలేదు. వాడు వస్తాడేమో, కానీ తలుపులన్నీ గడియ పెట్టింది కదూ. 8, 9, 10 అయింది, ఇంక వాడు రాడు అనుకుంది. తిరిగి వీధి తలుపు చూసి పడుకుంది. నిర్భయంగా కళ్ళు మూసింది. పెద్ద సముద్రంలో చిన్న నావ, దాంట్లో తను, భర్త, తుఫాను. నావ తల్లక్రిందులైంది. ఆ కలకి ఆమె అదిరిపడింది. కన్ను విప్పింది. ఎదురుగా అతను. నొక్కు నొక్కుల జుట్టు, సిల్కు లాల్చి, చేతికి వాచి. ఎవరు నువ్వు? ఎలా వచ్చావు? పో అని భయంతో అరిచింది. భయమెందుకు? వెళ్ళక ఇక్కడుంటానా? దొడ్డి తలుపు తీసి ఉంటే నువ్వెలా ఉన్నావో చూసిపోదామని వచ్చాను విశాల అన్నాడు బుజ్జగింపుగా. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. నువ్వెందుకు పిలిచావు? పొండి, లేకపోతే అపాయం. బుద్ధి ఉండక్కర్లేదు. తిట్టడానికా పిలుస్తూ పోని వెళ్తాను అంటూ ఆమె కేసి చూశాడు. ఆమె మాట్లాడలేదు. నవ్వుతో దగ్గరకు వెళ్ళి భుజం మీద చెయ్యి వేశాడు. పో నీచుడా అని అరిచింది. కానీ ఆ స్పర్శ ఆమెలో తీవ్ర సంచలనం కలిగించింది. అతను చాతుర్యంతో ఆమెను ఒడిలోకి తీసుకున్నాడు. ఆమె లొంగిపోయింది. ఉదయం లేచేటప్పటికి ఆమె హృదయం భారంగా తోచింది. ఒక విధమైన ఆవేదనతో హంతకుడి వలె తన్ని తానే చూసుకుని భయపడింది. ఆమె కళ్ళమ్మట నీళ్లు బొటబొటా కారినాయి. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయింది. మధ్యాహ్నం ఆమె కళ్ళు తెరిచింది. చాలా నీరసంగా బలహీనంగా మూలిగింది. ముందు రాత్రి సంగతి ఆమెకి జ్ఞప్తికి వచ్చింది. పాపభయము, పశ్చాత్తాపము ఆమెను తిరిగి ఆవహించినాయి. ఆకలి మాట మర్చిపోయి ఏడుస్తూ పడుకుంది. విశాల ఆ పిలుపు విని ఉలిక్కిపడి లేచింది విశాల. భర్త ఎదురుగా నిప్పులు చిమ్మే కళ్ళతో నించుని ఉన్నాడు. విశాల కంగారుతో, అవమానంతో తడబడుతూ లేచింది. కానీ కళ్ళు తిరిగి అతని పాదాల దగ్గర పడిపోయింది.
క్షమించండి, నేను తప్పు చేశాను, శిక్షించండి, తెలియక తెలియక చేశాను. దీనంగా కన్నీళ్లతో అతని కాళ్ళు పట్టుకుంది. శాస్త్రి ఆమె జుట్టు పట్టుకుని వీధిలో కీడ్చివేశాడు. ఆమె క్షమించరు అంటూ ఏడుస్తోంది. శాస్త్రి తలుపు గడియవేశాడు. వారం రోజుల తర్వాత శాస్త్రికి ఒక ఉత్తరం వచ్చింది. అందులోంచి, మర్చిపోయారా మీ గత జ్ఞాపకాన్ని? ఎవరి జీవితంలో లేవు ఈ తప్పులు, అయినా మిమ్మల్ని ప్రేమించాను. ఈ ఉత్తరం మీకు చేరేటప్పటికీ గోదావరి తల్లి ఒడిలో ఉంటాను. ఆ పవిత్ర జలం అనేక మంది పాపాలను ఆశ్రయం ఇచ్చింది నాకును. ఉత్తరం పట్టుకున్న అతని చెయ్యి వణికింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.